అబ్బో మన మణిగాడు పెద్దోడు అయ్యాడు రో. హాయ్ అండి, నేను రాజ్యం. అయితే మొన్న ఒక తమ్ముడు ఏమడిగాడంటే, అక్క మేకలు మేపితే లాభమేనా అని అడిగాడు అనమాట. నేను ఇక్కడైతే లేవు కానీ వేరే చోట ఉన్నాయి అనమాట. మనయ్య ఇంకో తోటలో ఉన్నాయి, అవి నేను ఎప్పుడు చూపించలేదు. అవి మేకలు పోతులు అనమాట. పోతుల వరకు సపరేట్గా ఒక సేలో పెట్టాను. అవి ఒక యాభై యాభై చిల్లర ఉన్నాయి మేకలు. అయితే ఈ మేకలు లాభమేనా అని అంటే, అవి జబ్బులు వచ్చి చచ్చిపోకుండా ఉంటే మాత్రం మనం ఎంతైతే ఒక ఐదు వేలు పెట్టామనుకోండి, పదివేలు ఆరు నెలల్లోనే వచ్చేస్తాయి అనమాట. ఒకవేళ చనిపోతే అసలుకే పోద్ది. మనము మన దగ్గర ఒక యాభై మేకలు ఉన్నాయి అనుకోండి, ఆ యాభై మేకల్లో ఒక ఐదో ఆరో పోనీ అనుకోండి, ఆ ఐదో ఆరో పోతే ఐదో ఆరోలో వచ్చే లాభం అనేది సరిపోయిద్ది, ఇబ్బంది లేదు. ఒక్కోసారి ఏమైద్దంటే మొత్తానికి మొత్తానికి పోతాయి అనమాట. అట్లాంటప్పుడు మటుకు చాలా ఇబ్బంది అయిపోయిద్ది అనమాట. ఏది పోతు పిల్లలు. ఇక మేకలైతే ఇక ఆడవి ఉంటాయి కదా, అవి అయితే అసలు చాలా బాగుంటుంది. కాకపోతే తిరిగే జాగా ఉండాలి, లేదంటే తిప్పుకొచ్చుకునే మనిషి ఉండాలి, ఇదంతా ఉండాలన్నమాట. వీటి మీద బోల్డ్ అంతమంది బతికేస్తున్నారు కదా, లాభాలు లేకపోతే ఎలా బతుకుతారు చెప్పండి. ఎప్పుడు మన దగ్గర ఉంటే వాటి వాటి గురించి అనుభవం తెలిసిద్ది మనకేంటంటే, ఏం చేయాలి ఏంటి ఎలాగా ఇవన్నీ తెలుస్తాయి అనమాట. హఠాత్తుగా పోయి సంతకు పోయి ఏ తెచ్చుకున్నామంటే అసలుకే నష్టపోతాము. ఇప్పుడు చూడండి, ఇవి నేను ఎన్ని కొన్నాను, అప్పుడు ఏడు కొన్నాను అనమాట. ఇప్పుడు పదిహేడు అయినాయి. రెండు మన మన కొనుక్కొచ్చినవి కాకే పదిహేడు అయినాయి అన్నట్టు అనమాట. మధ్య మధ్యలో నేను పోతు పిల్లలు అనే వాటిని అమ్ముతూనే ఉన్నాను. నా అసలు అనేది నేను తెచ్చినాక అంత ఒక సంవత్సరంలోనే నాకు అసలు అనేది వచ్చేసింది అనమాట. అంటే అసలు కంటే ఇప్పుడు మళ్ళీ డబ్బులు ఉన్నట్టే కదా. ఈసారి కానీ ఇవన్నీ ఇన్ని అంటే మనకు బోల్డ్ పిల్లలు అయిపోతాయి అనమాట. సేమ్ మన కోళ్ళు ఎలాగో ఇవి కూడా అంతే, చాలా జాగ్రత్తగా తెచ్చుకునేప్పుడు ఉండాలన్నమాట. ఏమైనా పిచ్చి పిచ్చి కానీ తెచ్చుకున్నామంటే ఇక అంటే ముక్కులు ఏమిటి కారేయో ఇట్లాంటివన్నీ తెచ్చుకోకూడదు. చూసి ఎవరన్నా తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళి తెచ్చుకుంటే బాగా అనమాట. ఒకసారి మన దొడ్లోకి వచ్చినాక వేరే కానీ ఇటు తగలకుండా ఉంటే చాలా వరకు రావు. వీటికి వ్యాక్సిన్లు అవన్నీ ఉంటాయి. నేనైతే పెద్ద వ్యాక్సిన్లు అట్లా ఏమి వేయట్లేదులే కానీ డాక్టర్ని పిలిచి ఏదో సంవత్సరానికి ఒకసారి అట్లా అందరి పోతున్నాయి అన్నప్పుడు అట్లాంటప్పుడే కానీ. ఈ నా దగ్గర దాదాపు సంవత్సరంన్నర అయ్యి ఉంటుందేమో ఇన్ని మేకలు అవ్వడానికి. అంటే మధ్యలో అమ్ముతున్నాను కదండి, దాదాపు ఈ ఎన్ని ఉన్నాయో అన్నీ అమ్మాను కదా, అందువల్ల అనమాట. అట్లే మధ్యలో నాకు ఇంకా కొన్ని చనిపోయినాయి అనమాట. లేదని అంటే ఇంకా కట్ట చాలా అవ్వు. ఆ మధ్య ఒకసారి చచ్చిపోయినాయి. ఈ నేను పెళ్ళి మా ఇంట్లో పెళ్ళి ఉన్నప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు అప్పుడు చచ్చిపోయినాయి అనమాట. కారణాలు ఏమన్నా కానీ.
ఇక్కడ డాక్టర్లను చూపించినా కూడా అది తిప్పుకోలేదు. ఆ తర్వాత రోహిత్ గారు ఫోన్ చేసి ఇట్లా అని అంటే ఆ మందులు వేసాక తిప్పుకున్నాయి అనమాట. ఇంకా ఆగిపోయినాయి. ఆ చచ్చిపోయినప్పుడు కాకపోతే పెద్దవి కాకుండా పిల్లలు మాత్రమే డ్యామేజ్ అయినాయి అనమాట. లేదని అంటే దాదాపు నాకు ఎన్ని పిల్లలు డ్యామేజ్ అయిందంటే పది పిల్లల వరకు అయినాయి అనమాట. నాకు ముప్పై వరకు అయ్యేది ఈ కట్ట, దాదాపు ముప్పై అయ్యాయి కదా, చాలా బాగుండేది అనమాట. ఒక్క రౌండ్ కానీ మళ్ళీ పిల్లలు వస్తే ఎన్ని బోల్డ్ అయిపోయాయి, యాభై మేకలు అట్లా అయిపోయాయి అనమాట. ఈ పొట్టి మేకలు అనమాట. ఇంకో చేలో ఉండే అన్నీ పెద్ద మేకలే కానీ ఈ పొట్టి మేకలు ఈ పొట్టి మేకలు అయితే చాలా తొందరగా వస్తాయి అనమాట. రావటం కూడా అంటే ఏద కట్టటము ఏనటము ఇదంతా స్పీడే. అట్టే దాంతోపాటు ఏమైందంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ పిల్లలు పుట్టాక మళ్ళీ తొందరగా వస్తాయి అనమాట. రెండు మూడు కూడా పెడతాయి పిల్లలు. ఫస్ట్ టైమే ఒకటి అలా పెట్టిద్ది, ఫస్ట్ టైం కూడా రెండు పెట్టినాయి. చాలా వరకు రెండు మూడు నాలుగు మన అంటే ఆ మేకలో ఉండే శక్తిని బట్టి ఇంక పెడతాయి. పాలు కూడా సరిపోతాయి అనమాట. పక్కన తాపీయటం అట్లా ఏం అక్కర్లేదు. ఈ మరి పాలు చాలా బాగా ఇస్తాయి అనమాట. నాకు చూస్తే ఈ చెవులు జంపు మేకలు కూడా కొన్నాను కదా అప్పుడు, చెవులు జంపులు మేకలతో పాటు పోలిస్తే నాకు ఇవే బాగా అనిపించినాయి అనమాట. ఏమోలే అంటే వీటి కోసం నేను పెట్టుబడి అట్లా ఏం పెట్టను, అవి జాగ్రత్తగా కనిపించి దానికి తగినట్టు అంటే ఈ చెవులు జంపు అనమాట. అవి కాకపోతే ఒక్క పిల్ల అమ్ముకుంటేనే, ఒక్క దాన్ని పెద్దదాన్ని చేస్తేనే పోతు పిల్లని తక్కువలో తక్కువ ఇరవై వేలు అయితే తక్కువ అసలు అమ్మదనమాట. ఎందుకంటే బోల్డ్ అంత పెద్దవి అయిపోతాయి కదా. మన దొడ్లో ఉండింది కదా అది ముప్పై వేలకి వెళ్ళింది. ఇట్లా ఉంటుంది అనమాట. వీటి అయితే మేకలైనా పదిహేను వేలు తక్కువ అయితే అసలే ఉండవు. అంటే ఆడ అయినా కూడా పదిహేను వేలు తక్కువ ఉండవు అనమాట. పుట్టాక పిల్లని కూడా అంత ఐదు ఆరు నెలల్లోనే మనకి మంచి రేటే ఇస్తారనమాట. ఏడు వేలు ఎనిమిది వేలు అట్లా ఇస్తారు. వీటి మాంసం కూడా చాలా బాగుంటుంది అంటారు. తీసుకున్న వాళ్ళు మళ్ళీ అడుగుతూ ఉంటారనమాట. నేను చాలా వరకు ఈ పోతు పిల్లలు అనేది తీసేస్తూ ఉంటాను. పోతు పిల్లల్ని ఎక్కువ ఉంచకూడదు అనమాట వీటి మీద. ఒకటి లేదా ఎక్కువ మంది ఉంటే యాభై ఉన్నాయి అనుకోండి, ఒక రెండు ఉంటే చాలు. చాలా ఎక్కువ అట్లా పెట్టకూడదు అనమాట. అంటే ఒక పది మేకపోతులు అట్లా పెట్టకూడదు, లేదంటే ఈ ఆడపిల్లలు అనేవి ఇబ్బంది పడతా ఉంటాయి వాటితో పాటు. ఇవి ఫుడ్ కూడా చాలా తక్కువ తీసుకుంటాయి. తోటలో ఏమైతే తిరిగి వస్తాయో ఇంకా అదే ఫుడ్ అన్నట్టు అనమాట. ఎప్పుడన్నా ఈ రెండు మూడు పిల్లలు ఏంతాయి కదా, అప్పుడు కాల్షియం ఇచ్చుకుంటే సరిపోద్ది. ఆ ఇచ్చినప్పుడు ఏంటంటే అన్నిటికీ వేసేస్తాను నేను, ఇంక సరిపోద్ది అనమాట. సంవత్సరంలో ఒక రెండు సార్లు అట్లా ఇస్తున్నాను అనమాట. ఒక పెద్ద తీసుకుని పది లీటర్లతో అట్లా తీసుకుని బర్రెలకి, కోళ్ళకి, మేకలకి అన్నిటికీ వచ్చేలాగా ఇంక డైరెక్ట్గా కూడా కాదు, చాలా వరకు నేను నీళ్ళలోనే కలిపేస్తాను అన్నట్టు అనమాట. ప్రతిదానికి పట్టుకొని వేయటము ఇదంతా బరువు కదా. ఏదన్నా ఇక అదే చెప్తున్నాను కదా, మూడు పిల్లలు అట్లా ఈని అదేదన్నా కొంచెం అంత బలంగా లేదు అనిపిస్తే మాత్రమే పట్టుకుని అట్లా ఇస్తున్నాం అనమాట డైరెక్ట్గా నోట్లో.
అయితే నాకు ఈ మేకలతో పాటు గొర్రెలు పొట్టేళ్ళు కూడా ఉన్నాయి అన్నమాట. అవి ఇంకో తోటలో ఉంటాయి. ఈ మేకలతో పోలిస్తే గొర్రెలకు పొట్టేళ్ళకే ఎప్పుడు ఏ ఒకటి వస్తూ ఉంటాయి అన్నమాట, జబ్బులు ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవన్నీ. మేకలే మేలు అనమాట. మేకలకు చాలా తక్కువే వచ్చేది గొర్రెలు పొట్టేళ్ళతో పోలిస్తే. ఇవే బాగుంటాయి అన్నట్టు అనమాట. ఈ ఉండటానికి కూడా చాలా శుభ్రంగా ఉంటాయి. వీటి దగ్గర ఎక్కువ వాసన కూడా రాదు. ఆ గొర్రెలు పొట్టేళ్ళ దగ్గర చాలా ఎక్కువ వాసన అయితే వస్తుంది కదా, అట్లా రావు అనమాట ఈ మేకల దగ్గర. ఈ పొట్టి మేకలు అయితే మటుకు ఒక సంవత్సరంలో మూడు ఈతలు ఎంతాయి అన్నట్టు అనమాట. తల్లి మళ్ళీ ఏనేప్పటికీ మా ఈ పుట్టింది ఉంటుంది కదా, అంటే ఫస్ట్ టైము ఏంతది అనుకోండి, అది మళ్ళీ కట్టి ఈనప్పటికీ ఈ పుట్టిన పిల్ల అనేది మళ్ళీ ఈ ప్రెగ్నెంట్ అవుతుంది అనమాట. అంత స్పీడు వీటికి. అంటే ఒక నాలుగు నెలలకే ఇది కట్టిద్ది అనమాట మేక. ఇక మిగతా పొట్టేళ్ళు అనేవి ఇంకా గొర్రెలు అనేవి ఇక్కడ ఎందుకు లేవు అని అంటే, బర్రెలు గొర్రెలు ఒక చోట ఉండేకి అస్సలు అవదు. అవి తిరిగిన దగ్గర బర్రెలు అస్సలు తినవు అనమాట. అందుకని ఇక్కడ ఒక్కదాన్ని కూడా గొర్రెని కానీ పొట్టేళ్ళని కానీ ఉంచలేదు. ఈ మేకలు బర్రెలు కలిపి పెంచుకోవచ్చు అనమాట. ఈ రెండు ఓకే. ఈ చాలా వరకు చెట్ల మీద ఇదంతా తింటది. ఒకవేళ కింద తిన్నా కూడా వీటి దగ్గర అంత వాసన రాదు. అందుకే ఏమో మరి చక్కగా బర్రెలు కూడా తింటాయి, వీటితో కలిసి ఉంటాయి అనమాట. గొర్రెలు ఉంటే మటుకు అస్సలు బర్రెలు వేసుకోకూడదు. అవి రెండు కలిపారంటే మటుకు మనమే నష్టపోవాల్సి వచ్చింది. ఇప్పుడు నా మీదకి రావాలా నువ్వు? ఒళ్ళు పగల కొడతాను ఎంత మాత్రం అనుకుంటున్నావు? చూసేవులే పోరా, సిగ్గులేదేంట్రా మనుషుల మీద పడటానికి? ఏమా సూపు నా చుట్టూ రౌండ్ వేస్తుంది అనమాట. అయితే ఈ మేక పాలు ఉన్నాయి కదా, ఈ మేక పాలు మనుషులకు కూడా చాలా మంచిది అంటారు. మనం తాగుతుంటే కూడా ఎలాంటి వాసన రావు, ఏమీ ఉండదు. కొంతమంది వాసన అంటారు, అదంతా అబద్ధము. ఎందుకంటే నేను తాగుతున్నాను అనమాట. నాకు ఏమైందంటే ఈ మధ్యన చికెన్ గునియా వచ్చి బాగా నొప్పులు వచ్చేసినాయి అనమాట. ఏళ్ళు వంగనట్టు అట్లంతా అయిపోయాను, చాలా ఇబ్బంది పడిపోయాను. అప్పుడు ఆయుర్వేదిక్ డాక్టర్ చెప్పింది ఏమిటంటే, పాలు మీరు కాఫీలు ఇదంతా వాడతారు కదా, పాలు వచ్చేసి మేక పాలు వాడుకొని మీకు దొరికితే అన్నారనమాట. నేను కొన్ని రోజులు అయితే పట్టించుకోలేదు, మొన్న మొన్నటి వరకు కూడా పట్టించుకోలేదనమాట. వాళ్ళ పిల్లలకే సరిపోతాయి ఏమోలే ఇదంతా అనుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఈ స్టార్ట్ చేశాను ఈ మధ్యన, నాకు కూడా చాలా బాగా అనిపించింది అనమాట.
పిల్లలు లాంటి వాళ్ళకి కూడా తాపుకోవచ్చంట, చాలా మంచిదంట, చాలా తొందరగా అరుగుతాయి, ఫ్యాట్ తక్కువ, ఇదంతా చెప్పారనమాట. మన దగ్గర ఎటు ఉన్నాయి కదా అని ఈ మధ్యన పాలు మంచిగా ఉంటున్నాయిలే అని అని తీసుకెళ్తున్నాను అనమాట. నాకు చాలా తక్కువే పడతాయిలేండి. ఒక అర్ధ లీటర్ తీసుకెళ్తే అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు రోజులు వాడుకునేలాగా, అంటే ప్రతిరోజు ఇక్కడికి రాలేము కదా, ఇట్లా అవుతుందనమాట. అయితే నాకైతే తాగిన రోజు తేడా తెలుస్తుందనమాట, కొంచెం నొప్పులు తక్కువ కదా అనిపిస్తుంది అనమాట. అయితే పాలు కూడా ఇలా గట్టిగా తెల్లగా ఉంటాయి అన్నమాట, గట్టిగానే ఉంటాయి, చాలా తిక్కే ఉండవు. ఆవు పాలు ఎలా ఉంటాయి అలా ఉంటాయి, కాకపోతే కొంచెం ఆవు పాలు కంటే కొంచెం తిక్క అనిపిస్తాయి. అట్లే తెల్లగా కూడా ఉంటాయి అన్నమాట. మన బర్రెపాలు ఉన్నట్టు తెల్లగా ఉంటాయి, కాకపోతే బర్రెపాలు అంత మందం అనిపించవు అనమాట. అయితే ఈ పెరుగు వేసుకుంటే మటుకు బాగుంటుంది, కాకపోతే పలచగా పేరుకుంటుంది, గట్టిగా రాదు. ఆవు పాలంతా కూడా గట్టిగా రాదేమో అనిపించిద్ది అనమాట. కానీ టేస్ట్ అయితే బాగుంది, ఇష్టం ఉన్న వాళ్ళు తినొచ్చు, చాలా మంచిదనమాట. మా పెదనాయనకి ఒకసారి ఇట్లే కాలు ఇరిగి ఇట్లా ఉంటే తనకి ఎంతకి కట్టుకోకపోతే కూడా నాటు వైద్యులు కూడా అదే చెప్పారనమాట. రోజు పచ్చిపాలే తాపించేవాళ్ళం మేము మా పెదనాయనకి.